హాయ్ అండి, welcome back to Hema's Fashion Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే మనం హెచ్ఎండిఏ వాళ్ళది నర్సరీకి వచ్చామన్నమాట. Tellapur nursary. ఇది హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ వాళ్ళది. దీంట్లో మనం ఆధార్ కార్డు ఇస్తే మొక్కలు ఫ్రీగా ఇస్తారు. ఒక్కొక్కరికి ఎన్ని ఇస్తారు అనేది ముందు ముందు చెప్తూ ఉంటాను నేను. చూ ముందైతే మొక్కలు చూస్తూ ఉండండి. అసలు ఎన్ని రకాలు ఉన్నాయి అనేది కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఎన్ని దొరుకుతాయి, ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అందుకే కొంచెం వీడియో లెంతీగా అయిందనమాట. మీకు కూడా ఏమేమి ఉన్నాయి అనేది తెలుసుకోవాలని ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళే కన్నా ముందే మీరు తెలుసుకుంటే మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని ఏమేమి ఉన్నాయి అనేది అన్నీ డీటెయిల్గా చూపించడానికి ట్రై చేశాను అనమాట. అందుకనే కొంచెం వీడియో లెంతీగా ఉంది. సో తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు ఏమేమి ఉన్నాయనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ కొన్ని flower plants and ornamental plants ఉన్నాయన్నమాట. స్పైడర్ ప్లాంట్, ఇంకా మన ఫ్లవర్ ప్లాంట్స్లో అయితే గన్నేరు అవి ఉంటాయి కదా, ఇంకా ఎల్లో కలర్ క్యాట్స్ క్లా అంటారు, అలాంటివి కొన్ని ఉన్నాయన్నమాట. ఇటు సైడు అటు సైడ్ ఏమో ఇంకా మ్యాంగో చెట్లు, సపోటా చెట్లు, ఇవన్నీ ఒక తోటలాగా ఉందన్నమాట. యాక్చువల్గా ఇక్కడ నర్సరీ లాగా కాకుండా అడవిలాగా అనిపించింది చూస్తే అయితే. కొన్నేమో ఇలా ఉంటాయి, కొన్నేమో ఫిక్స్డ్ ఉంటాయి అన్నమాట. అంటే భూమిలో పెట్టేశారు ఆల్రెడీ. సో మంచిగా వనభోజనాలకు కూడా రావచ్చు హాయిగా. యాక్చువల్గా మనం మొక్కలకనే కాకుండా ఇక్కడ ఎంజాయ్ చేయడానికి కూడా రావచ్చు. చాలా చాలా బాగుంటుంది, చాలా యూస్ఫుల్గా ఉంటుంది అన్నమాట.
పిల్లలకి
ఏమేం చెట్లు అనేది అన్నీ చూపించడానికి కూడా ఉంటుంది. మనం మొక్కలు ఇంట్లో పెంచకపోయినా కూడా కనీసం ఇక్కడికి తీసుకొచ్చి ఇలా ఉంటాయి చెట్లు, ఇలా ఉంటుంది అనేది చూపించవచ్చు. చాలా రకాల చెట్లు ఉంటాయి కాబట్టి యాక్చువల్గా వీటిని రోడ్డు పక్కన పెట్టుకోవడం పెట్టడానికని వీళ్ళు ఇది గవర్నమెంటు కొన్ని నర్సరీలు మెయింటైన్ చేస్తారు కదా, అలాంటి నర్సరీల్లో ఒకటన్నమాట ఇది. మాకు ఒక సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ లోపే ఉంటుందన్నమాట. చాలా చాలా దగ్గరలో ఇంత మంచి నర్సరీని మేము ఇన్ని రోజులు తెలుసుకోలేకపోయామని చూసి వెళ్ళి చూసాక అనిపించింది అనమాట. ఎంత బాగుందో. మనకు చిన్న నుంచి పెద్ద వరకు అన్ని రకాల చెట్లు చిన్న నుంచి పెద్ద వరకు ఉంటాయన్నమాట. ఈ ఫ్రూట్ ప్లాంట్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. మిగతావి మనకి ఫ్లవర్ ప్లాంట్స్ అయితే కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. యాక్చువల్గా ఏంటంటే మనకు అందరూ ఫ్లవర్ ఫ్లవర్ ప్లాంట్స్ ఎక్కువగా తీసుకెళ్తారు కాబట్టి ఫ్లవర్ ప్లాంట్స్ ఎప్పుడూ మనం వెళ్ళినప్పుడు ఒకటి ఉంటే ఇంకొకటి ఉండదన్నమాట. మనం నేను త్రీ టైమ్స్ వెళ్ళాను ఇప్పటికీ. ఈ వీడియో మీకు డీటెయిల్గా క్లియర్గా చూపించడానికి త్రీ టైమ్స్ వెళ్ళాల్సి వచ్చింది, ఎందుకంటే ఒక్కసారి తిరిగితే అవ్వదన్నమాట. ఇది అంత పెద్దగా ఉంటుంది nursary అనేది. సో త్రీ టైమ్స్ వెళ్ళి వచ్చిన తర్వాత మీకు డీటెయిల్డ్గా చెప్పడానికి ఈ వీడియో అనేది చూపిస్తున్నాను, చేస్తున్నాను. త్రీ టైమ్స్ కూడా నేను అక్కడ కొన్ని కొన్ని కవర్ చేసుకుంటూ వచ్చాను అనమాట. సో మనకి సన్నటి ప్యాకెట్లు ఉంటాయి కదా, వాటిల్లోవి ఇస్తారు. వాటిల్లో కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్ చిన్న చిన్నవి ఉంటాయి, ఇంకా ఫ్రూట్ ప్లాంట్స్ కూడా చిన్న చిన్నవి ఉంటాయి. అవి మనకు ఫ్రీగా ఇస్తారు. ఇంకా పెద్ద పెద్దవి కావాలనుకుంటే మనం డీడీ కట్టుకొని తీసుకోవచ్చు అనమాట. అవి కూడా అంత ప్రైస్ ఏం లేవు. డీడీ కట్టినప్పుడు కట్టినా కూడా మనకి పార్ట్ సైజుని బట్టి, అంటే eight by eight, ten by ten అలా ఉంటాయి కదా, దాన్ని బట్టి మనకి ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. మనకి eighteen by eighteen, eighteen by thirty six అలాంటివి టూ హండ్రెడ్ దా రేంజ్కి వెళ్ళాయి, అంతకన్నా లోపే అన్నమాట అన్నీ. సో మనం బయట నర్సరీలో కన్నా కూడా ఇక్కడ చాలా చాలా తక్కువగా ఉంటాయి ప్రైజెస్. కాకపోతే కొంచెం ప్రాసెస్, బ్యాంక్లో డీడీ కట్టి దాన్ని మళ్ళీ డైరెక్టర్కి పెట్టే డైరెక్టర్కి ఇచ్చి ఆ తర్వాత మనం ప్లాంట్స్ తీసుకోవాలన్నమాట. నానక్రామ్గూడలో డైరెక్టర్కి ఇచ్చిన తర్వాత అప్పుడు మనం ఇక్కడికి వచ్చి అక్కడ ఒక లెటర్ ఇస్తారు. నానక్రామ్గూడలో మనం డీడీ రిసిప్ట్ ఇచ్చిన తర్వాత ఆ రిసిప్ట్ని ఆ రిసిప్ట్ అక్కడ ఇచ్చిన తర్వాత మనకి ఒక లెటర్ ఇస్తారు కదా, ఆ లెటర్ని తీసుకొచ్చి ఇక్కడ ఇస్తే మనకి మొక్కలు ఇస్తారనమాట. చాలామంది తీసుకెళ్లారు. మేము వెళ్ళినప్పుడు సెకండ్ టైం వెళ్ళినప్పుడు అయితే ఒక ట్రాక్టర్ నిండా తీసుకెళ్లారనమాట ఒకరు. ఇలా డీడీ కట్టేసి మనం మనకు నచ్చినన్ని మొక్కలు తీసుకెళ్ళచ్చు అనమాట. చాలా తక్కువ ప్రైస్లోనే వస్తాయి. కొంచెం ప్రాసెస్ కానీ ఎక్కువ మొక్కలు కావాలనుకుంటే ఒకవేళ తీసుకోవచ్చు అనమాట. ఇక ఫ్రీగా ఫ్రీగా ఎలా ఇస్తారు అనేది మీకు చెప్తానమాట. మనం ఆధార్ కార్డ్ తీసుకెళ్ళాలి. యాక్చువల్గా మేము టూ త్రీ టైమ్స్ ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే, ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఆధార్ కార్డ్ తీసుకెళ్ళలేదు, ఓన్లీ అందులో ఫోటో చూపిస్తే చాలు కావచ్చు. అంటే ఆధార్ కార్డు డైరెక్ట్గా తీసుకెళ్ళామన్నమాట. అది ఒరిజినల్ తీసుకెళ్ళాము. ఒరిజినల్ చూపిస్తే చాలేమో అనుకున్నాము, కాదు, మనం జిరాక్స్ అక్కడ ఇవ్వాలన్నమాట. జిరాక్స్ ఇస్తే టూ ప్లాంట్స్ ఇస్తారు each one, sorry five plants ఇస్తారు ఈచ్ వన్.
అంటే ఒక్కొక్కరికి ఐదు ఐదు మొక్కలు ఇస్తారు. ఇద్దరివి తీసుకెళ్తే పది మొక్కలు వస్తాయన్నమాట. చిన్న చిన్న ప్యాకెట్లో కాబట్టి మనకు చిన్న చిన్న ఫ్లవర్ ప్లాంట్స్, చిన్న చిన్న ఫ్రూట్ ప్లాంట్స్ అలాంటివి వస్తాయన్నమాట. పర్వాలేదు, అవి కూడా బాగానే ఉంటాయి. ఇంకా ఆర్నమెంటల్ ప్లాంట్స్ కూడా చాలా ఉంటాయన్నమాట. మనం షోకేస్ కానీ బయట పెట్టుకుంటూ ఉంటాం కదా ఇంటి ముందర, ఇక్కడ మ్యాక్సిమం అలాంటివి ఎక్కువగా తీసుకుంటారు. అవి మే లో మెయింటెనెన్స్ కూడా కాబట్టి. ఆర్నమెంటల్ ప్లాంట్స్ అయితే చాలా రకాలు ఉన్నాయన్నమాట. స్పైడర్ ప్లాంట్స్, ఇంకా రకరకాల కలర్స్ ఉంటాయి కదా, రెడ్ కలర్లో ఉండేవి అవి ఉన్నాయి. ఇంకా spider లిల్లీ అన్నమాట.
Areca palm అలాంటివి ఉన్నాయన్న.
యాక్చువల్గా స్నేక్ ప్లాంట్స్ అవి కూడా ఉండే అంట, కానీ ఇప్పుడు లేవు, అయిపోయాయంట. సో మనకి కొన్ని కొన్ని అయిపోతూ ఉంటాయి, మళ్ళీ చేస్తారులే కానీ మనకు వెళ్ళినప్పుడు ఏముంటాయో అవి తీసుకోవచ్చు అనమాట. ఇంతకుముందు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మేము రోజ్ ప్లాంట్స్ కూడా ఉండే, కానీ సెకండ్ టైం వెళ్ళేటప్పటికి అవి అయిపోయాయి అన్నమాట. అలా కొన్ని కొన్ని అయిపోతాయి, కానీ మళ్ళీ చేస్తూ ఉంటారు. వాళ్ళు పెట్టి మళ్ళీ అవి మొలకె అంటే స్టెమ్స్ పెడతారు కదా, అవి ఏనుకొని ఎగురు వచ్చేసరికి కొంచెం టైం పడుతుంది. ఆ టైం లోపల మనకి దొరకవు, అంతే అయిపోతే. సో అదనమాట. ఎప్పుడు రోజు వర్క్ వీళ్ళది కొందరు పెడుతూనే ఉంటారు. ఇలా వాటర్ పట్టడం ఇదంతా చాలానే వర్క్ ఉంటుంది. చాలామంది వర్కర్స్ ఉన్నారనమాట. యాక్చువల్ ఇక్కడ చూసుకోవడానికి కూడా ముగ్గురు నలుగురు ఉంటారు, బండ్ల మీద తిరుగుతూ ఉంటారు. ఎవరైనా ఏమైనా మొక్కలు తీసుకొని అందులో కార్లో పెట్టేసుకుంటారు కదా, సో అందుకనేసి తిరుగుతూ ఉంటారనమాట. నార్మల్గా చూడడానికైతే వెళ్తే ఎవరు ఏమీ అనరు, అక్కడ హాయిగా కూర్చొని ఎంజాయ్ కూడా చేయొచ్చు, ఏమీ అనరు అనమాట. మంచిగా ఎప్పుడైనా పిక్నిక్ లాగా కూడా ఇక్కడికి వెళ్ళొచ్చు. పిల్లలకి కొంచెం రిలీఫ్గా కూడా ఉంటుంది, కొంచెం ఏదో కొత్త ప్రపంచం చూసినట్టుగా కూడా ఉంటుంది. బయట మొత్తం మొత్తం వేరేలాగా ఉంటుంది కదా. మొక్కల్లో తిరగడం ఆ ఆనందమే వేరు కదా. మన చిన్నప్పుడు అయితే మొక్కల్లో ఎక్కువగా తిరుగుతూ ఉండేవాళ్ళం. ఇక్కడ చూసారా, అన్ని ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఉన్నాయి, రకరకాల ప్లాంట్స్. ఇవన్నీ పేర్లు నాకు తెలియదు కానీ చాలా రకాలు ఉన్నాయన్నమాట. చిన్న ఇంకా ఫ్రూట్ ప్లాంట్స్ అయితే చిన్న పార్ట్ దగ్గర నుంచి పెద్ద పార్ట్ వరకు అన్ని సైజెస్లో ఉన్నాయన్నమాట. ఫ్రీగా దొరికేటివి కొంచెం చిన్నగా ఉంటాయి. ఇంకా మనం సైజుని బట్టి డీడీ కట్టుకొని పెద్దవి కూడా తీసుకెళ్ళచ్చు అనమాట. ఈ పెద్ద పెద్దవి కూడా మంచిగా హాయిగా తీసుకోవచ్చు. ఇంకా మ్యాంగో ప్లాంట్స్ అవన్నీ కూడా చిన్న సైజు నుంచి పెద్ద ప్లా సైజు వరకు కూడా ఉంటాయన్నమాట. సీతాఫలాలు కూడా అంతే. ఇంకా ఏ ఫ్రూట్ అయినా చాలా రకాల ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట.
ఇంకా కొన్ని మనకి ఇంట్లో పెట్టుకునేవి మందార చెట్లు, గులాబీ చెట్లు అని చెప్పాను కదా, అవి కూడా ఉన్నాయి. కొన్ని మర్బె మల్బెర్రీ ప్లాంట్స్ ఉన్నాయి, రకరకాల అరటి మొక్కలు ఉన్నాయి, రకరకాల మ్యాంగో మ్యాంగోలో చాలా రకాలు ఉంటాయి కదా, అన్ని రకాలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఈ ఆర్నమెంటల్ ప్లాంట్స్ అయితే చెప్పక్కర్లేదు కదా. ఇప్పుడే ఇవి చిన్న చిన్నవి ఉన్నాయి కదా, ఇప్పుడే ఇందులో విత్తనాలు వేసినట్టున్నారు, అవి పెరుగుతూ ఉన్నాయన్నమాట. సో అలా మనం వెళ్తూ ఉంటే చిన్నవి పెద్దవి అన్నీ కూడా కనిపిస్తాయి. యాక్చువల్గా మనము ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఆఫీస్ దగ్గర మనం ఆధార్ కార్డు ఇచ్చేసి చూపించేసి ఆ తర్వాత ప్లాంట్స్ తీసుకోవచ్చు. లేదంటే ప్లాంట్స్ మనం సెలెక్ట్ చేసుకొని వెళ్ళి తర్వాత ఆధార్ కార్డ్స్ ఇచ్చి ప్లాంట్స్ చూపించి కూడా వెళ్ళొచ్చు అన్నమాట. సో ఎలా అయినా కూడా తీసుకొని వెళ్ళొచ్చు. ఒక్కొక్కరికి ఐదు మొక్కలు కాబట్టి ఒక ముగ్గురు నలుగురు తీసుకెళ్తే మంచిగా ఇరవై మొక్కల దాకా కూడా తీసుకొని రావచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది. మేము ఆ రోజు నలుగురివి తీసుకెళ్ళాము. యాక్చువల్గా మనకి ఆర్నమెంటల్ ప్లాంట్స్, ఈ ఫ్రూట్ ప్లాంట్స్, ఫ్లవర్ ప్లాంట్సే ఎక్కువ కావాలి కదా. ఫ్రూట్ ప్లాంట్స్ చిన్న చిన్నవి మనం ఎక్కడ పెడతాము, ఆ ఫ్రీగా వచ్చేటివి, అందుకనేసి ఓన్లీ అవే చూసాము. కానీ కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ కూడా వేరే దగ్గర పెట్టడానికని తీసుకున్నాం అన్నమాట. మేము నేను చూపిస్తూ వెళ్తున్నాను, ఏం మొక్కలు అనేది చెప్పట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ చాలామందికి మొక్కల గురించి తెలిసిన వాళ్ళకైతే ఏమేమి మొక్కలు ఉన్నాయి ఇలా అనేది ఇలా చూపిస్తే అర్థమైపోతుంది కదా. ఇవన్నీ అరేకా పామ్ చెట్లు అన్నమాట. యాక్చువల్గా వేప చెట్లు, కదంబం, ఇలా రకరకాల చెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే నేను మీకు చెప్పాను కదా, డీడీ తీసుకొని చూపి అదే తెచ్చుకోవచ్చు అనేది ఇక్కడ ఉందన్నమాట. ప్రైజ్ లిస్టు ఎంత సైజుకి ఎంత వస్తాయి అనేది అదే చూపిస్తున్నాను నేను మీకు. ఇంకా పైనేమో ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకోవాలి ఖచ్చితంగా. ఆధార్ కార్డ్ జిరాక్స్ తెస్తే ఒక్కొక్కరికి ఫైవ్ ప్లాంట్స్ ఇస్తారు అనేది రాస్తుంది, అది కూడా మీకు చూపించాను అనమాట. యాక్చువల్గా ఇలా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్తే చాలా ఉంటుంది. మనం కింద దిగి నడుచుకుంటూ ఇలా చిన్న చిన్న మొక్కలు ఉన్న దగ్గర అయితే అన్నీ కలిపి పెట్టేశారనమాట. మనం దిగి చూసుకుంటేనే మనకు చాలా బాగా అక్కడ ఏమేమి ఉన్నాయి అనేది అర్థమవుతుంది. నేను ఒక దగ్గర దిగి చూశాను, అక్కడ మందారం చెట్లు, ఇంకా మల్బరీ చిన్న ప్లాంట్స్, కనకాంబరాల ప్లాంట్స్, ఇంకా ఈ మెహందీ ప్లాంట్స్ చిన్నవి, ఇలా కొన్ని మనకు యూజ్ అయ్యేటివి ఉన్నాయన్నమాట. అలా కొన్ని కొన్ని చిన్న ప్లాంట్స్ దగ్గర దిగి మనం చూసుకుంటేనే చాలా బెటర్ అన్నమాట. ఏవేవి ఉంటాయి అనేది తెలుస్తుంది, మనం కూడా తీసుకోవడానికి ఒక ఐడియా వస్తుందన్నమాట. ఇంకా చిన్న చిన్న ఉసిరి చెట్లు అవి కూడా ఉన్నాయి.
ఇంకా చెప్పాను కదా, అన్ని రకాలు చాలా రకాలు దొరుకుతాయి. మనం ఎక్కడికి నర్సరీకి వెళ్ళక్కర్లేకుండా, అంటే ఫ్రూట్ ప్లాంట్స్, ఫ్లవర్ ప్లాంట్స్ అన్ని రకాలు ఉండవు ఇక్కడ, కొన్ని మాత్రమే ఉంటాయి. ఇంకా ఫ్రీగా ఇచ్చే వాటిలో కొన్నే ఉంటాయి. ఇంకా ఒకవేళ డీడీ తీసుకొని తెచ్చుకోవాలనుకుంటే మాత్రం అడీనియం అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా బోగెన్విల్లా కూడా ఉన్నాయి. బోగెన్విల్లా కూడా మన చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కూడా ఉన్నాయంట. అవి ఇప్పుడు చాలా యూజ్ చాలా మంది యూస్ చేస్తున్నారు కదా. లో మెయింటెనెన్స్ అండ్ అందంగా కూడా ఉంటుంది. ఏ సీజన్లో అయినా కూడా ఫ్లవరింగ్ ఉంటుంది కాబట్టి చాలా బాగా కనిపిస్తుంది అవి పెట్టుకుంటే. సో అందుకని అవి చాలామంది తీసుకుంటున్నారు. అవి పెద్ద పెద్దవి కూడా హ్యాపీగా చాలా తక్కువ ప్రైస్లో ఇక్కడ తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని నేమ్స్ కూడా రాసి ఉన్నాయి యాక్చువల్గా, కాకపోతే శాస్త్రీయ నామాలు రాసి ఉన్నాయన్నమాట, మన తెలుగు పేర్లు లేవు. సో మనం తెలిసిన ప్లాంట్స్ అయితే తీసుకొని రావచ్చు అంతే. ఇంకా చిన్న ఉసిరి, పెద్ద ఉసిరి అలాంటివి కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఆర్నమెంటల్ ప్లాంట్స్. చాలా బాగుంది కదా చూడ్డానికైతే, ఎంత బాగుందో. ఇలా చూస్తూ ఇక్కడ ఫొటోస్ కూడా దిగవచ్చు, ఫోటో సెషన్ కూడా ఇక్కడికి రావచ్చు. చాలా బాగుంది కదా. ఇవన్నీ కూడా చిన్న చిన్న వాటిలోనే ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఈ చిన్నవన్నీ కూడా మనకు ఫ్రీగా వచ్చేవి అన్నమాట. తులసి ప్లాంట్స్ అవి కూడా ఉన్నాయి, నందివర్ధనాలు, ఇలా కొన్ని కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్ ఈ చిన్న ప్లా చిన్న వాటిలలో ఉన్నాయి. నూరు వరహాలు అలాంటివి కూడా ఉన్నాయి, కానీ అవి కొంచెం పెద్ద వాటిలో ఉన్నాయన్నమాట. నూరు వరహాల్లో కూడా వైటు, పింక్, రెడ్ అలా చాలా రకాల ఫ్లవర్స్ ఉన్నాయి. ఇప్పుడు చిన్నవి కూడా వస్తున్నాయి కదా, హైబ్రిడ్ లాగా చిన్నగానే ఉండగానే ఫ్లవర్స్ వస్తున్నాయి, అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. పెద్దవి కూడా ఉన్నాయి. సో ఏవైనా తీసుకోవచ్చు ఇక్కడ. ఇంకా అశ్వగంధ, ఇంకా నేరేడు కూడా, నేరేడులో రకాలు, బనానాలు రకాలు, అలా చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇంకా సబ్జా గింజలు ఉంటాయి కదా, ఆ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. అవి చిన్న వాటిలోనే ఉన్నాయి, అవి తీసుకోవచ్చు మనం ఫ్రీగా. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి అల్లనేరేడు పండ్ల చెట్ల తోట అన్నమాట. ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు అది సీజన్ కాబట్టి చాలా ఫ్రూట్స్ ఉండే, ఇక కొన్ని తెంపుకొని వచ్చామన్నమాట. చాలా బాగున్నాయి, ఏం ఏమీ అనలేదు, తెంపుకున్నా కూడా చాలా బాగా అనిపించింది. మనం చెట్టు మీద నల్ల నల్ల అల్లనేరేడు పండ్లు తిని ఎన్ని రోజులైందో అనుకున్నాను నేనైతే. ఎప్పుడో చిన్నప్పుడు చెట్టు నుండి తీ తెంపుకొని తినేవాళ్ళం, ఇప్పుడు మళ్ళీ చెట్టు చెట్టు మీదవి తిన్నాము.
యాక్చువల్గా మనం చెట్టు మీద డైరెక్ట్గా తెంపుకొని తిన్న ఆ టేస్టే వేరుగా ఉంటుంది అసలు. బయట కొనే వాటికి వాటికి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. ఎంత బాగుందో అనిపించింది. ఇలాంటివి చూసినప్పుడే ఒక ఫామ్ కూడా ఉంటే బాగుంటుంది మనకు అని అనిపిస్తుంది. కానీ అది సాధ్యం కాదు కదా ఈ సిటీలో. సో చూస్తున్నారు కదా ఎన్ని రకాల ప్లాంట్స్ ఉన్నాయో. ఇందాక నేను చెప్పాను కదా నూరు వరహాల చెట్లు అని, అవి చూపించాను, మీరు చూస్తే గమనిస్తే కనుక. ఇంకా బయట గన్నేరు లాంటివి పెడతారు కదా, ఈ ఇవేమంటారు దేవగన్నేరు, ఇంకా నార్మల్ గన్నేరు, ఇలా రకరకాల గన్నేర్లు ఉన్నాయి. అవి కూడా కొన్ని చిన్న వాటిలో ఉన్నాయి, పెద్ద వాటిలోనే ఎక్కువగా ఉన్నాయి యాక్చువల్గా. ఇవి చిన్నవి కూడా ఉన్నాయి దేవగన్నేరు అయితే, అవి తీసుకోవచ్చు మనం. అలా మనం సెర్చ్ చేసుకుంటే మనకు కావాల్సిన ఫ్లవర్ ప్లాంట్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. మనం బయట పెట్టుకోవడానికి ఇలా ఏమంటారు ఇంటి ముందట కొంచెం ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ పెట్టుకోవడానికి యూజ్ అయ్యే చెట్లు చాలానే ఉన్నాయన్నమాట. సో హ్యాపీగా వెళ్ళి తీసుకొని రావచ్చు. ఇంకా ఆర్నమెంటల్ ప్లాంట్స్ కూడా అరేకా పామ్ అలాంటివి ఉన్నాయి కాబట్టి అవి కూడా పెట్టుకుంటారు కదా ఇంటి ముందర, కావాలనుకుంటే అవి కూడా తీసుకోవచ్చు అన్నమాట. సో చూస్తున్నారు కదా ఇక్కడ పపాయ ఉన్నాయి, ఇలా నిమ్మ చెట్లు, ఇంకా దానిమ్మ, ఇలా మన లేనిదంటూ లేదన్నమాట. సపోటా అవి అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇవి ఇంకా నాకు తెలియనివి కూడా చాలా రకాలు ఉన్నాయి. టేకు చెట్లు అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. ఇవి రోడ్ సైడ్ పెడతారు కదా అలాంటివి అన్నమాట. ఫ్లవర్ ప్లాంట్స్ కూడా రోడ్ సైడ్ పెట్టేటివి ఉన్నాయన్నమాట. ఎల్లో ఫ్లవర్ ప్లాంట్స్ ఉంటాయి కదా అలాంటివి. సో అలా చాలా రకాలు ఉన్నాయి. సో ఏ మీకు ఏది కావాలనుకుంటే అది తీసుకోవచ్చు, మొత్తం ఎక్స్ప్లోర్ చేసుకొని. నన్ను అడిగితే మాత్రం ఒకసారి వెళ్ళి మొత్తం చూసొచ్చి ఆ తర్వాత మనకి ఏమేం కావాలనేది డిసైడ్ చేసుకొని, ఒకవేళ ఫ్రీగా వచ్చే ప్లాంట్స్లోవే మనకు కావాలి అనుకుంటే అప్పుడే తీసుకొని రావచ్చు కావాలంటే. కానీ ఒకవేళ పెద్ద పెద్ద ప్లాంట్స్ ఇవి చూసారా, ఈ ఈ ఫ్లవర్ ప్లాంట్స్ అయితే పెద్దవి అన్నమాట. అంటే six eight six by six eight by eight అనుకుంటా. ఇవి కొంచెం పెద్దవి కాబట్టి ఇవి ఇవ్వరనమాట. ఇవి కాదు ఇంతకుముందు చూపించినవి, ఇవి ఫ్రీ అని. సో అవి తీసుకోవాలనుకుంటే ఒకవేళ అలాంటివి డీడీ కట్టుకొని మనం ఏమేం కావాలనేది మనం ముందే డిసైడ్ చేసుకొని వెళ్తే చాలా బెటర్ అన్నమాట. మంచిగా ఎవరైనా తోటలు పెట్టుకోవాలనుకునే వాళ్ళకు కూడా ఇక్కడ చాలా తక్కువ ప్రైజెస్లో, రీజనబుల్ ప్రైజెస్లో మంచిగా రకరకాల ప్లాంట్స్ అనేవి దొరుకుతాయి. అవి తీసుకొని మంచిగా వెళ్ళి మనం ఒక ఫామ్ని డిజైన్ చేసుకోవచ్చు. రకరకాల ప్లాంట్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ. సో ఇదన్నమాట నా సలహా.
ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా, నూరు వరహాల చెట్లు ఉన్నాయి ఇక్కడ. యాక్చువల్గా ఒక్క దగ్గరనే కాకుండా ఒక రకమైన ప్లాంట్స్ వేరు వేరు దగ్గరలలో కూడా ఉన్నాయన్నమాట. చింత చెట్లు కూడా మనకి చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ రోడ్ సైడ్ పెట్టే ప్లాంట్స్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చాలా చూసాను నేను రోడ్ సైడ్ అలా ఉన్నాయన్నమాట. నీలగిరి చెట్లు అవి కూడా ఉన్నాయి. అంటే మనకు వెతుక్కుంటూ వెళ్ళాలే కానీ దొరకందంటూ ఉండదు అన్నట్టుగా అనిపించింది నాకైతే. ఇప్పుడు మ్యాంగో రకాలు వచ్చాయి, చూస్తున్నారు కదా, అన్ని రకాల మ్యాంగో రకాలు ఉన్నాయి. సో ఇలా చూస్తూ వెళ్తే మొత్తం ఇంకా సరిపోదు టైం అనేది, ఇంకా కొంచెం తగ్గించే మీకు చూపిస్తున్నాను. యాక్చువల్గా అన్నీ కవర్ చేస్తే ఇంకా చాలా లెంతీగా అవుతుంది. సో మీకు ఏమేమి ఉన్నాయి అనేది ఒక ఐడియా అయితే వచ్చిందని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇది ఏమంటారంటే చిన్న దాంట్లోనే ఉంది కదా తీసుకోవచ్చేమో అని మేము అనుకున్నాము. కానీ ఇది అంటుకట్టి ఉన్నాయి కదా, అవి ఇంకా డెవలప్ అవ్వలేదంట. అంటే అంటుకట్టి ఉన్నవి మళ్ళీ ఈగురు రావాలి కదా, అప్పుడు ఇస్తారంట. యాక్చువల్గా అప్పటికి పెద్ద వాటిలో మారుస్తారు, మనకి ఇవ్వర్లే కానీ అవి అంటే అమ్మడానికి కోసమని ప్రిపేర్ చేస్తున్నట్టున్నారు అనిపించింది నాకైతే. ఇప్పుడైతే అది ఏం పర్లేదు తీసుకుంటాము అంటు కట్టిందైనా, అది చిన్న దాంట్లోనే ఉంది కదా అని చెప్పినా కూడా వాళ్ళు వినలేదన్నమాట, ఇవ్వలేదు అలాంటివి అయితే. సో ఇవి కాకపోతే ఒక ప్రాసెస్ అయితే కొంచెం వేరేలాగా ఉంటే ఇక్కడే మనీ కట్టేసేలాగా ఉంటే బాగుండేది అని అనిపించింది. అదొక్కటి తప్ప ఇంకా చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా మాకు నచ్చే ఊరికే చూడ్డానికి ఇంకో టూ టైమ్స్ వెళ్ళామన్నమాట. సో అలా మొత్తం తిరుగుతూ ఉంటే ఇంకా తిరగాలనిపించింది, బాగా అనిపించింది. యాక్చువల్గా చాలా ఆహ్లాదకరంగా మంచిగా ఇంత ఏమంటారు ఇంత పొల్యూటెడ్ ఏరియాలో కూడా చాలా చాలా మంచి గాలి పీల్చుకునే అవకాశం కలిగినందుకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది అక్కడికి వెళ్ళినప్పుడు. సో ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా తప్పకుండా షేర్ చేయండి. అండ్ మీ కమెంట్స్ను కూడా తప్పకుండా నాకు తెలియజేయండి ప్లీజ్. అలా అయితేనే కదా నేను వీడియో ఎలా పెడితే అంటే మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతున్నాయి, ఎలాంటి వీడియోలు పెట్టాలి అనేది నాకు కూడా అర్థమవుతుంది. సో తప్పకుండా కమెంట్స్ అయితే చేయండి, మీకు ఎలాంటి వీడియోలు కావాలి, ఈ వీడియో ఎలా అనిపించింది, అలాంటివి తప్పకుండా కమెంట్ చేస్తూ ఉండండి ప్లీజ్. చూసి చూసి వదిలేయకండి. అండ్ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒకటి ఈడ పెట్టుర్రు కదా, ఇక్కడ పెట్టుర్రు కదా.
కవర్ కావాలి. గిట్ట కింద పట్టు, దెబ్బ తాకించుకుందా?
ఏమైందిరా
తాకలేదు, ఏం లేదు, అందుకే అత్తలేవని అని బాధ.
నువ్వు కట్టెలను కానా కొట్టేది?
ఏం చేస్తున్నావు పార్థు?
చెప్పరా.
ఏం చేస్తున్నావు పార్థు?
నేను నేను ఇది పైన ట్రై చేయడానికి తిండి దూకడానికి ట్రై చేస్తున్నా.
అది పంపుతలే నేను.
నువ్వు కట్టెలను ఇవి నీటిని కొడుతున్నావు, స్టెమ్ని కొడుతున్నావు. స్టెమ్ని కాదు, కాయలన్నీ కొట్టు.
మన ఏం చేస్తారు?
అయ్యా. అక్కడ అవి ఇట్లుంటాయి. నువ్వు దిగద్దు.
సరే
నాకు అవి తీసేయచ్చు అవంటున్నా.
నువ్వా?